తెలంగాణ రాష్ట్రంలో నేటి నుంచి గ్రామాలు, పట్టణాల్లో సభలు ఏర్పాటు చేసి ఐదు పథకాలు అమలు కోసం ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించనుంది రాష్ట్ర ప్రభుత్వం. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాలకు దరఖాస్తులను స్వీకరించనున్నారు. పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలు, మూడు వేల ఆరు వందల ఇరవై ఆరు మున్సిపల్ వార్డుల్లో సదస్సులు నిర్వహించారు. దీనికోసం మూడు వేల ఏడు వందల పద్నాలుగు అధికార బృందాలను నియమించారు. అలాగే డిసెంబర్ ముప్పై ఒకటి, జనవరి ఒకటి సెలవు దినాలు కాగా ఈ రోజు నుంచి జనవరి ఆరో తేదీ వరకు మొత్తం ఎనిమిది రోజుల పాటు ఉదయం ఎనిమిది గంటల నుంచి గ్రామ సభలు నిర్వహించనున్నారు. కార్యక్రమానికి అధికారులు అన్ని ఏర్పాట్లు చేసి ప్రతి వంద దరఖాస్తుదారులకు ఒక కౌంటర్ చొప్పున ఏర్పాటు చేశారు. ప్రతి మండలంలో నిత్యం సభలు నిర్వహించేలా షెడ్యూల్ను రూపొందించారు. రేపు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత Praja Palana కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఈ రోజు నుంచి కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. మరి కాసేపట్లోనే ఈ కార్యక్రమానికి ఆయా జిల్లాల్లో మంత్రులు ప్రారంభించబోతున్నారు. ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. ఈ కార్యక్రమానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి కలెక్టర్లకు దిశానిర్దేశం చేశారు. కలెక్టర్లు ఆయా జిల్లాల్లో ఆ కార్యక్రమానికి సంబంధించిన ఆ అన్ని కూడా ఇప్పటికే ఏర్పాట్లు అయితే పూర్తయ్యాయని చెప్పేసి చెప్పుకోవాలి. మరి కాసేపట్లోనే ఈ కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. ఎన్నికల ముందు Congress పార్టీ ప్రజలకు హామీ ఇచ్చింది. ఆరు గ్యారంటీ హామీలను అమలు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. అందులో భాగంగానే అధికారంలోకి వచ్చిన రెండు రోజుల్లోనే ఆ మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఆర్టీసీ బస్సుల్లో కల్పించింది. అదేవిధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ సంబంధించి పది లక్షల రూపాయల వరకు కూడా ఉచితంగా వైద్యాన్ని అందిస్తుంది. ఇక మిగతా గ్యారంటీలకు సంబంధించి ఆ అర్హులను ఎంపిక చేసే ప్రక్రియకు ఈ రోజు నుంచి శ్రీకారం చుట్టబోతా ఉంది. ఎవరైతే మిగతా ఐదు గ్యారంటీ హామీలకు సంబంధించి మహాలక్ష్మి పథకంలో భాగంగా ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ కావచ్చు, అదేవిధంగా రెండు వేల ఐదు వందల రూపాయల ఉచితంగా ఇస్తామని చెప్పేసి Congress పార్టీ ప్రకటించింది. దానికి సంబంధించి కావచ్చు, ఇంకా చేయూతలో భాగంగా వికలాంగులకు ఆ అదేవిధంగా రైతులకు రైతు పెట్టుబడి సహాయం కింద వీటన్నిటికి సంబంధించి మిగతా ఐదు గ్యారంటీలకు సంబంధించి ఈ రోజు నుంచి దరఖాస్తులు స్వీకరించబోతున్నారు. ప్రతి గ్రామ పంచాయతీలో ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. ప్రత్యేక అధికారులను నియమించి ఆ లబ్ధిదారుల నుంచి దరఖాస్తులు అయితే తీసుకోబోతున్నారు. వీటన్నిటిని అంటే ఈ రోజు నుంచి ప్రారంభమయ్యే కార్యక్రమం జనవరి ఆరో తేదీ వరకు కొనసాగబోతుంది. అన్ని గ్రామ పంచాయతీలతో పాటు మున్సిపాలిటీల్లో కూడా ఈ కార్యక్రమం ఉంటుంది. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, అదే ఆ తర్వాత మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఆరు గంటల వరకు దరఖాస్తులు స్వీకరిస్తారు. మహిళలు, పురుషుల కోసం ప్రత్యేకంగా కౌంటర్లు ఏర్పాటు చేశారు. తాగునీటి సౌకర్యం కల్పించారు. అదే ఎవరైనా వికలాంగులు దరఖాస్తు చేసుకోవడానికి వస్తే వాళ్ళకి అక్కడ సహాయం అందించే విధంగా కూడా ఏర్పాట్లు చేశారని చెప్పుకోవాలి. మంత్రులందరూ కూడా ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. అన్ని దరఖాస్తులకు అంటే ఎవరైతే దరఖాస్తు ఇస్తారో ఆ దరఖాస్తుని తీసుకొని వాళ్ళకి సంబంధించి ఆ పూర్తిగా బాధ్యతాయుతంగా ఉండే విధంగా ఈ కార్యక్రమం ఉంటుంది అని చెప్పేసి చెప్తున్నారు. ప్రతిరోజు కూడా కలెక్టరేట్ లో ఆ వీటికి సంబంధించి మానిటరింగ్ చేస్తుంటారు. ఉమ్మడి పది జిల్లాలకు సంబంధించి ప్రత్యేకంగా ఐఏఎస్ లను కూడా నియమించారు. వాళ్ళు ఈ Praja Palana కార్యక్రమానికి ఎన్ని దరఖాస్తులు వచ్చాయి, ఏ పథకం అంటే రేషన్ కార్డులకు సంబంధించి ఎన్ని దరఖాస్తులు వచ్చాయి, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటి దరఖాస్తులు, ఇక మిగతా అన్ని స్కీములకు సంబంధించి ఎన్ని దరఖాస్తులు వచ్చాయి అనేది ఆ తర్వాత ఫిల్టర్ చేయబోతారు. ఆ తర్వాత ప్రభుత్వం ఆ వీటికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకోబోతుంది. ఎవరు ఈ స్కీమ్లకు అర్హులు వాళ్ళని ఎంపిక చేసి ఆ తర్వాత ఈ పథకాలను అమలు చేయబోతున్నామని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. ఇక ఈ రోజు నుంచి కొనసాగే కార్యక్రమం ఆ జనవరి ఆరు వరకు ఉండబోతుంది. ఇప్పటికే చాలా మంది ఇక దరఖాస్తు చేసుకునేందుకైతే వచ్చారు. ఆ దరఖాస్తు ఫారాన్ని కూడా అక్కడ ఉచితంగా ఇవ్వబోతున్నారు. ఆ దరఖాస్తును కూడా నిన్న అఫీషియల్ గా సీఎం రిలీజ్ చేయడం జరిగింది. ఈ ఆరు గ్యారంటీలు తమ ముందున్న ప్రథమ లక్ష్యంగా కూడా ప్రభుత్వం చెప్తుంది. ఖచ్చితంగా ఈ ఆరు గ్యారంటీ హామీలను అమలు చేసి తీరుతాం, ఆ తాము ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అని చెప్పేసి అయితే చెప్తున్నారు. రాబోయే రోజుల్లో మరి ప్రభుత్వం ఒకవైపు రాష్ట్ర ఖజానా ఖాళీ అని చెప్పేసి చెప్తుంది. మరి ఈ సంక్షేమ పథకాలకు సంబంధించి డబ్బులను ఎలా సమకూరుస్తుంది అనేది అయితే చూడాలి. Soujanya.
Right, thank you Sunil.